మెదక్ జిల్లా పాపన్నపేట మండలం ప్రముఖ పుణ్యక్షేత్రం ఏడుపాయల ఆలయానికి పోటెత్తిన వరద. సింగూరు నుంచి నీటిని దిగువకు విడుదల చేయడంతో ఏడుపాయల ఆలయ సమీపంలో ఉన్న వనదుర్గ ఆనకట్ట ఉధృతంగా ప్రవహిస్తుంది. వనదుర్గ ఆనకట్ట నుండి 65,000 క్యూసెక్ల వరద నీరు దిగువకు ప్రవహించడంతో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయలకు వరద పోటెత్తింది. 5 రోజులుగా ఏడుపాయల ఆలయం జల దిగ్బంధంలోనే చిక్కుకుంది. గర్భగుడి ముందున్న దీపాయ అమ్మవారి పాదాలను తాకుతూ రాజగోపురం ముందు నుండి ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ సందర్భంగా రాజగోపురంలో అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేసి భక్తులకు అమ్మవారి దర్శనం కల్పిస్తున్నారు. వనదుర్గ ఆనకట్ట వైపు, గర్భగుడి వైపు భక్తులు ఎవరూ వెళ్లకుండా పాపన్నపేట ఎస్ఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో అవుట్పోస్ట్ సిబ్బంది బారికేడ్లు ఏర్పాటు చేసి పటిష్ట భద్రత కల్పిస్తున్నారు. వరద ఉధృతి తగ్గగానే యథావిధిగా అమ్మవారి పునః దర్శనం కల్పిస్తామని ఆలయ ఈవో చంద్రశేఖర్ తెలిపారు.
దర్శయామి. కర్పూర ఆనంద నీరాంజన దీపం శుద్ధాచమనీయం జలాభిషేక్యం నమస్కరోమి. వనదుర్గా భవానీ మాతా కీ జై. గంగా భవానీ మాతా కీ జై.